గ్రామం బహుజన్ ముక్తి పార్టీ నుంచి నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నా. ఈ నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి మన బహుజన్ ముక్తి పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి సిరిసల శ్రీనివాసు, మన బహుజన్ ముక్తి పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వజ్రగిరి అంజయ్య గారు, జిల్లా కార్యదర్శి మహిళా విభాగం నరసమ్మ గారు, అలాగే మన బుజ్జి గారు సభ్యులు, మన సంఘీభావం తెలపడానికి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మిర్యాలగూడ పట్టణ AIMIM సహాయ కార్యదర్శి సయ్యద్ ఫారూక్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ గ్రామ కార్యదర్శి పలు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఇక్కడ వీధి లైట్ల సమస్యలు కానీ, తర్వాత అభివృద్ధి సమస్యలు కానీ, అట్లాగే స్థానికంగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి పంచాయతీ సిబ్బందికి వేతనాలు సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికి గురి కావడం జరిగింది. ఆ అంశాలు మా దృష్టికి వచ్చినాయి. ఆ అంశాలపై ఒక్కరోజు 16వ తారీఖున ఆగస్టు 16న నిరాహార దీక్ష తలపట్టడానికి మా బహుజన్ ముక్తి పార్టీ రాష్ట్ర హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని ఆధారంగా ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమాల యొక్క ముఖ్యమైన ఉద్దేశాలు మొత్తం 4 కారణాలు ఉన్నాయి. వాటిలో మొదటిది, గ్రామ సర్పంచ్ ఇప్పుడు ఎలక్షన్లు అయ్యి ఏ గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు లేకపోవడం వల్ల పరిపాలనా వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తంగా తయారయ్యి అనేక రకాల ఇబ్బందులకు గురవుతుంది. కాబట్టి ఈ అంశాలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్థానిక ఎన్నికలు నిర్వహించి గ్రామ సర్పంచులకి బాధ్యతలు అప్పచెప్పాలని తెలియజేస్తున్నాం. అలాగే రెండోది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు పూర్తిగా ఈ అమలు కావడం లేదు. అమలైన వాటిల్లో కూడా అనేక అక్రమాలు, అవినీతితో కూడుకొని ఉన్నది. కింద గ్రామ స్థాయిలో ఈ ఇందిరమ్మ కమిటీలు అయితేనే, ఇందిరమ్మ ఇళ్ళ నిర్వహణ ఎంపికలు, అలాగే పలు సంక్షేమ పథకాలలో వారు వారి కార్యకర్తలకి, వారి వారి పార్టీ అభిమానులకి వాళ్ళకే లబ్ధి చేకూరుతున్నారు. ఇది సరైనది కాదు. మన భారత రాజ్యాంగం అట్లా చెప్పట్లేదు. ఏం చెప్తుంది? సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా అర్హులు గుర్తించి ఇవ్వాలని చెప్తుంది. ఇక అట్లాంటప్పుడు ఓట్లు ఎందుకు? ఇక ఓట్లు వేసిన వాళ్ళకి ఈ సంక్షేమ పథకాలు ఇస్తామంటే ఇక తీసేయండి, ఎందుకు ఇక అనవసరం. ఈ ఇట్లా ఈ ఎన్నాళ్ళు ఈ బిచ్చం వేసి ఈ ఓట్ల ద్వారా, డబ్బు ద్వారా, మందు ద్వారా అధికారాన్ని అనుభవిస్తారు. 79 సంవత్సరాలు నిన్నటితోటి జరుపుకున్న కార్యక్రమం.
ఏమొచ్చింది? రెండు పార్టీలే పెత్తనందారులు, గుత్తేదారులు, అగ్రవర్ణ కులాలు ఇట్లా రాజ్యం ఏలుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఓట్లు వేసే వాళ్ళగానే ఉండాలి, ఎన్నాళ్ళు ఉండాలి ఇట్లా? కాబట్టి రాజ్యాధికారంలో కూడా మాకు భాగస్వాములు కావాలని కోరుతున్నాం. ఈ దిశగా 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆల్రెడీ మా స్థానిక ప్రజాప్రతినిధులు 52% పైగా ఉన్నారు ఇప్పటికీ లెక్కల ప్రకారం. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? 42 పార్టీల పరంగా ఇస్తున్నాం అంటే ఏంది? ఇంకా మీరు 42 ఇస్తే అంటే 8% ఇంకా కట్ చేస్తున్నామనా? ఎవరున్నారు ఇక్కడ తిక్కలోళ్ళు, అంత అమాయకులు? ఇది సరైన పద్ధతి కాదు. తిరగబడతారు జనం, తిరగబడితే తట్టుకోలేరు. తెలంగాణ అంటేనే ఉద్యమాల గడ్డ, తిరుగుబాటు గడ్డ ఇది. అన్నీ గమనిస్తున్నారు, సమయం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి తిరగబడక ముందే మీ లోపాలను సరి చేసుకోమని బహుజన్ ముక్తి పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై మూలవాసి.